రైతేడ్చిన రాజ్యం, రాష్ట్రంలో సాగు సంక్షోభం, కన్నీటి సేద్యం, నీళ్ళడిగిన పట్టించుకొని కాంగ్రెస్ ప్రభుత్వం. ప్రాజెక్టుల పరిధిలో ఎండు ప్రాజెక్టుల పరిధిలో ఎండుతున్న పంటలు చూడు, ప్రాజెక్టుల పరిధిలో ఉన్న పంటలే ఎండిపోతున్నాయట. ఆయకట్టు ఉన్నదనుకో, రిజర్వాయర్ ఉన్నదనుకో, ఆ రిజర్వాయర్ ఎండబెట్టడం వల్ల ఆ రిజర్వాయర్ కింద ఉన్న పంటలు కూడా ఎండిపోతున్నాయట. ఎంత దయనీయమైన స్థితి చూడండి. ప్రాజెక్టుల కింద ఉన్న పంటలే ఎండిపోతున్నాయంటే ఎక్కడో ప్రాజెక్టు ఉంటే ఇంకెక్కడో ఒక వంద కిలోమీటర్ల దూరంలో పొలం ఉంటే ఇక అది అది ఎండిపోకపోతుంటాయి, పడావుబడే ఉంటుంది ఇక అది. అక్కడికి తీసుకొచ్చిండ్రు పదా పదిహేను నెలల్లో. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ దిగువన నీటి గోస, గడ్డన్న వాగు కింద యాసంగి ప్రశ్నార్థకం, వెంగళరావు ప్రాజెక్టు కింద దుర్భిక్షమే, ఇరుకుల్ల వాగు వట్టిపోయి రైతుల గగ్గోలు, నారాయణపురం రిజర్వాయర్ కిందనే ఉన్న పదేళ్లలో తొలిసారి నీటి కటకట, రైతు కండ్ల ముందే ఎండిపోతున్న పంటలు. దేవుడు పోయి దయ్యం వచ్చింది, దేవుడు పోయి దయ్యం వచ్చినట్టుంది, మేం సచ్చినామా బతికినామా అని కనీసం చూత్తలేరు, మా ఎమ్మెల్యే ఎవరో కూడా తెలియదు, ఆయనను కేసీఆర్ యాద్ చేసుకుంటూ ఇట్లా బతుకుతున్నాం అని వరంగల్ జిల్లాలోని పాలకుర్తి నియోజకవర్గానికి చెందిన ఒక మహిళ రైతు ఆవేదన వ్యక్తం చేసే ఒక మహిళా రైతు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చాక రైతన్నల పరిస్థితి ఆగమైందని ఆమె వాపోయారు. ఏది ఎర్రబెల్లి దయాకర్ రావును ఒడగొట్టిండ్లు, అక్కడ ఎవరు యశస్విని రెడ్డి, నిండా ఇరవై ఐదు సంవత్సరాలు కూడా యశస్విని రెడ్డికి నిండలేదు. ఇక భలే ఉంటుంది ఆమె స్లాంగ్, ఇక వస్తున్నాం పొద్దున్నాం అని పట్టి పట్టి మాట్లాడుతుంది. అమెరికా నుండి మూటల సంచులు తీసుకొని వచ్చింది, ఈడ పోసింది, కథ పాలకుర్తి ప్రజలను నమ్మించింది, కథం చేసి పడేసింది. ఇప్పుడు ఆ పాలకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ఒక మహిళ యశస్విని రెడ్డి దగ్గరికి పోమ్మ నువ్వు. ఇక ఇక అత్యంత బాధాకరం గిదే. నాకు నిన్న ఇది చూస్తే చాలా మనసు కలచివేసింది, చాలా అంటే చాలా కలచివేసింది. ఎంత బాధ అంటే అంత బాధ అనిపించింది ఈ వార్ ఈ వీడియో చూసినప్పుడు. చదివినాక చూపెడతా. ఎండిన చేను పక్కన గుండెల గుండెవిసేలా రోధిస్తున్న ఈ రైతు పేరు భూమారెడ్డి. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు దాపునే జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం పోతారం నాయపుగూడెం రైతు. తనకున్న ఎకరంన్నర పొలంలో వరి వేశాడు. పంట చివరికొచ్చేసరికి ఆశలు ఆవిరైనాయి. ఎస్ఆర్ఎస్పి జలాలు అందక కళ్ళ ముందే చేను ఎండిపోయింది. ప్రతి సంవత్సరం గోదావరి నీళ్లు హనుమంతరావు కుంటకు చేరితే నాయకుగూడెంలో వందల ఎకరాలు సస్యశ్యామలం అయ్యేవి. కానీ రెండు సీజన్లుగా నీళ్ళు అందడం లేదు. దానికి కింద పొలాలు పండడం లేదు. ఎస్ఆర్ఎస్పి నీళ్ళొచ్చి కుంట నిండుతుంది, బావులల్ల నీళ్లు పెరుగుతాయి అని ఆశపడ్డాం. కానీ ఈసారి కూడా నీళ్లు రాలే. నీరందక కళ్ళ ముందే పంటంతా ఎండిపోయింది. ఇప్పుడు నాకు దిక్కెవరు, ఆదుకునేటోళ్ళు ఎవరు అంటూ రైతు భూమారెడ్డి ఎండిన తన పంటను చూపిస్తూ కన్నీరు మున్నీరాయాడు. సారంగపూర్, జగిత్యాల జిల్లా. ఎంత నిజంగా ఆయన ఎడితే నిజంగా పసిపిల్లాడు ఏడ్చినట్టు అనిపించింది. ఒక ఒక కూతురు తప్పిపోతేనో, ఒక కూతురు చచ్చిపోతేనో, ఒక తండ్రో తల్లో ఎంత గుండెలు బాదుకుండా ఆ గుండె ఎంత బరువెక్కి ఆవేదనకు గురవుతారో ఆయన ఏడ్స్తే కూడా నిజంగా అంత ఏడుపరిచింది ఆయన అమ్మ. అసలు ఎట్లా అనిపించింది అంటే ఈ దొంగలను ఎట్లా తన్ని ఎట్లా తన్నుతే గుణమత్తది వీళ్ళకి అనేది ఆ వీడియో చూస్తే అనిపించింది. అంత బాధ అనిపించింది. ఎంత దుర్మార్గం, ఎంత దుర్మార్గం. ఈ దండాలు పెట్టుకుంటా పోతాను మంచిగానే ఉన్నది కానీ జరాగు. ఎంత బాధ అనిపించింది అంటే ఆ రైతు ఎడితే. నిన్ను ఇందులోనే చూసిన వీడియో. ఇక వీళ్ళేమో ఏకంగా సూసైడ్ చేసుకుందామని ఒక పంట పొలాలకు పోయిన రైతులంతా కలిసి. ఇగో ఇదే
నీటి అంటే అమ్మ నూతి నిన్ను ఉన్నది.
చూడు ఆ రైతు, ఛే నీ అమ్మ గంత బాధగా,
ఒక బొట్టు కూడా లేదు. లేదు, నూతులలో కూడా నీళ్ళు లేవు.
ఛే
ఆయన నీళ్ళు
పా ఆయన ఎంత అమాయకంగా పొలాన్ని చూపెడతాడు చూడు రే, ఎంత అమాయకంగా, ఎంత అమాయకంగా అసలు. అబ్బా అసలు ఆయన ఏడుతాంటేనే గుండె అంత ఎట్లా అనిపిస్తుంది. ఆయన నిజంగా ఏడిపోతుంది. ఆయన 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 ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తేనే ఏడిపోతుంది అసలు. అంటే ఎంత అసలు ఎంత నిస్సత్తువ, ఎంత ఆధారం లేని బతుకు, ఎంత దయనీయమైన బతుకు, ఎవడు ఆదుకుంటాడని ఏం పోయింది ఆయనకు? కోట్ల రూపాయలు సంపాదించుకుందామని పంట వేసిండా ఎకరంన్నరలా? జస్ట్ తన కుటుంబం తాను బతికి ఇంకేమన్నా ఉంటే రెండు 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 బస్తాలు ఒక నాలుగు బస్తాలు అమ్ముకుంటే ఆ పైసలు వస్తే మళ్ళా పంటకాలం వచ్చే వరకు బతుకుతాడు. గది గంతే ఆయన ఆశపడ్డది.
నీటి అంటే అమ్మ నూతి నిన్ను ఉన్నది.
ఎంత వేదన ఉంటే రావాలా ఆ దుఃఖం,
ఆ వంద లేదు.
ఎంత గుండె పలుకుతే రావాలా దుఃఖం. చల్ నీ అమ్మ చూస్తే ఒక్కొక్క కొడుకును పలగజీర బుద్ధి అవుతుంది ఈ మంత్రులను, లేకపోతే ఈ ముఖ్యమంత్రిని. గింత దుర్మార్గమా? గిసొంటి గిసొంటి కడుపుగాలిన రెడ్డి మన ఆత్మీయుడు, గిసొంటి పేద రెడ్డి మన ఆత్మీయుడు. revanth reddy కాదు, ఉత్తమ్ కుమార్ రెడ్డి కాదు, కోమటిరెడ్డి కాదు, గీ పేద రెడ్డి మన ఆత్మీయుడు.
బలిసిన రెడ్లతోటి తీన్మారు నవీన్ గారు తిరుగుతాడు, గిట్ల బక్కపేద రెడ్డిలతోటి మనం తిరగాలి. మొత్తం రెడ్డిల రాజ్యం నడుస్తుంది, రెడ్డిలే దోసుకపోతానని వాడు బీసీలతోటి రెడ్ల మీద విద్వేషం కక్కే ప్రయత్నం చేసిండు కదా. చెప్పురా ఇప్పుడు ఈ ఈ రెడ్డి ఈ రెడ్డి ఏడుపుకు కారణం ఎవరు? ఈ రెడ్డి ఏడుపుకు revanth reddy కారణం కదా, ఈ రెడ్డి ఏడుపుకు నువ్వు కారణం కదా. చింతపండుగా నువ్వు ఎమ్మెల్సీ కాదా? ఉత్తమ్ కుమార్ రెడ్డి మంత్రి కాదా? చలో ఇప్పుడు రెడ్డి అయినందుకు ఈయన తీసుకుపోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి revanth reddy గారు వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టి పంచభక్ష పరమాన్నాలతోటి పెట్టి ఆయన సంకన వేసుకొని తిరుగుతారా? లేకపోతే ఈ ఎకరంన్నర ఎండిపోయినందుకు వాళ్ళు ఏమైనా పైసలు ఇస్తారా? అందరి పొలాల్లాగే వీళ్ళు కూడా బాధితులు కదా ఈ పేద రెడ్డీలు. ఇది ఇలాంటి పేద రెడ్డిలు, ఇలాంటి ఎస్టీలు, ఇలాంటి ఎస్సీలు, ఇలాంటి బీసీలు, మనమంతా ఒక కుటుంబం. పేదరికం పేదరికమే, అది ఏ కులం ఉన్నా. ఈయన ఏడుపు కారణం ఎవరు? ముఖ్యమంత్రి revanth reddy గారు కదా. ఈయన ఏడుపు కారణం ఎవరు? వంద శాతం ముఖ్యమంత్రి revanth reddy గారే ఈ ఏడుపుకు కారణం. ఇది ఒకసారి మాట్లాడతాం, ఫోన్ వస్తుంది. ఎంత అసలు ఎంత చిన్న పిల్లగానిలాగా ఎడతాడు ఆయన. రెడ్డిలు దోసుక తిన్నారు, నిన్ను గెలిపించిన మొత్తం కాంగ్రెస్ను కైవసం చేసుకో, ఎవడద్దన్నాడు? ముందు నాలుగు వందల ఇరవై హామీలు నెరవేర్చమను, ఎవడద్దన్నాడు? దొంగ నువ్వు ముఖ్యమంత్రి కలిసి ఇచ్చిన హామీలన్నీ పక్కకు పెట్టి గింత ఏడిపిస్తారు, గింత ఏడిపిస్తారా? గింత ఏడిపిస్తే ఏమన్నా న్యాయమైతా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి? ఏం న్యాయమవుతుంది? పసిపిల్లాడు ఏడిచినట్టు ఏడుతాడు. ఇంట్లో కొడుకో బిడ్డో చనిపోయినంత వేదన ఉన్నది. వేసిన ఎకరం ఉన్నదే ఎకరన్నారా, ఆ ఎకరంన్నరే ఎండిపోయింది నీళ్ళు లేక, ఉన్న ఎకరంన్నర ఎండిపోయింది. ఎంత గుండె కాలే. మళ్ళీ ఏం చెప్పిండి మన revanth reddy గారు? రెడ్డిల జేబుల్లో పార్టీలన్నీ పెట్టండి అంటే అసలు నువ్వు ముందు రెడ్డి శత్రువు, నువ్వు రెడ్డిలను చంపడానికే నువ్వు సీఎం కుర్చీ చేసుకున్నట్టున్నది. సొంత కులపోలే కదా. మొన్నగా రాజిరెడ్డిని తీసుకుపోయి జైలు వేయించినావు. ఈరోజుగో ఈ రెడ్డి నీ వల్ల కన్ను భూమారెడ్డి ఈరోజు నీ వల్ల కంటనీరు పెట్టుకున్నాడు. ఎందుకా నీ పాలన శాతగాని పాలన? ఎకరానికి నీళ్ళు లేని నీ పాలన దేనికి? నీ పాలన మీద మన్నెత్తిపోతారు ఇటువంటి ప్రజలు, దుమ్మెత్తిపోతారు. నువ్వు ఉండి లేక రెండూ ఒక్కటే నువ్వు.